హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు గాయత్రీ మంత్రం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మనం కాలంతో పాటు హడావిడిగా పరిగెడుతూ జీవితాలని గడపాల్సి రావటం వల్ల గాయత్రీ మంత్రాన్ని గబగబా బట్టీయం పట్టినట్టు మొక్కుబడిగా దేవుడి ముందు అప్పగించేసి అమ్మయ్య ఈ రోజుకి చదివేశాం అని అనుకుంటున్నాం. నిజానికి గాయత్రీ మంత్రాన్ని అలా చదవకూడదు. గాయత్రీ మంత్రాన్ని మనం తండ్రి ద్వారా నేర్చుకొని, గురుముఖత స్వరబద్ధంగా నేర్చుకొని దాన్ని స్వరబద్ధంగా పలకాలి. ఈ మంత్రంలో ఓం అనే ప్రణవంతో పాటు దివ్యశక్తిని కలిగినటువంటి వ్యాహృతులు కూడా ఉన్నాయి. ఆ వ్యాహృతులు మూడు లోకాలని సూచిస్తాయి. తత్ అనే అక్షరం తర్వాత నుంచి మిగిలిన మంత్రాన్ని సావిత్రి అని అంటారు. గాయత్రి మంత్రంలో 24 బీజాక్షరాలు ఉన్నాయి. ఆ 24 బీజాక్షరాలని ఆధారం చేసుకొని మన పూర్వీకులు కొన్ని గొప్ప ఆలయాలను నిర్మించారు. వాటిల్లో ఒకటి కంచి కామాక్షి మందిరంలో అమ్మవారు మూల విరాట్టుగా కూర్చుని ఉన్న గాయత్రి మంటపం. ఆ ప్రాకారంలో 24 బీజాక్షరాలకి ప్రతీకగా 24 స్తంభాలుంటాయి. కోణార్క్లోని సూర్య దేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్టు నిర్మించారు. ఆ రథానికి గాయత్రీ మంత్రానికి ప్రతీకగా 24 చక్రాలు ఉంటాయి. పురాణ కథనం ప్రకారం 24 ఋషులు వారి మంత్రశక్తిని ఈ 24 బీజాక్షరాల్లో నిక్షిప్తం చేశారు అని చెప్తారు. మనకి కేశవనామాలు 24, అలాగే 24 తత్వాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు, 5 మహాద్భుతాలు, బుద్ధి, ప్రకృతి, అహంకారం, మనస్సు. అలాగే ఒక వీణను పరిశీలించినట్లయితే 24 చిర్రలు ఉంటాయట. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్ళు దీన్నే గాయత్రి ఉపాసన అని కూడా అంటారట. మన వెన్నుపాములో 24 మృదులాస్తులు ఉంటాయట. వాటికి అధిదేవతలే గాయత్రి మంత్రాక్షరాలు. మనకు గల సమయం 24 గంటలు. ఒక్కొక్క గంటకు ఒక్కొక్క అక్షరం మనల్ని కాపాడుతూ ఉంటుంది గాయత్రి జపం చేసినందువల్ల అని చెప్తారు. ఆ గాయత్రీ మాత యొక్క మంత్రంలో 24 బీజాక్షరాలు కూడి ఉంటాయి కాబట్టి వాటిల్ని మనం రోజు స్వరబద్ధంగా పలికితే ఆ 24 బీజాక్షరాలు మనకి 24 గంటలు మనల్ని కాపాడుతూ ఉంటాయి అని పెద్దవాళ్ళు నమ్మకం. సకల దేవతా స్వరూపం గాయత్రి, రామాయణ సారం గాయత్రి, విశ్వశాంతికి పరిష్కారం గాయత్రి, 24 బీజాక్షర సంపుటి గాయత్రి. అలాంటి గాయత్రీ మాతను స్మరణం చేసుకోవడం మహాపుణ్యం. ఈ గాయత్రీ మంత్రంలో ఉన్నటువంటి 24 బీజాక్షరాలకి 24 దేవతామూర్తులను చెప్తారు. అది తత్ అంటే విఘ్నేశ్వరుడుతో మొదలు పెడితే తర్వాత అక్షరాలకి వరుసగా మొదటగా విఘ్నేశ్వరుడు, నరసింహస్వామి, మహావిష్ణువు, శివుడు, శ్రీకృష్ణుడు, రాధాదేవి, శ్రీ మహాలక్ష్మి, అగ్నిదేవుడు, ఇంద్రుడు, సరస్వతీదేవి, దుర్గాదేవి, ఆంజనేయస్వామి, భూదేవి, సూర్యభగవానుడు, శ్రీరాముడు, సీతాదేవి, చంద్రుడు, యముడు, బ్రహ్మ, వరుణుడు, శ్రీమన్నారాయణుడు, హయగ్రీవుడు, హంసదేవత, తులసీమాత. ఈ 24 దేవతామూర్తులకు మూలాధారమైనటువంటి ఈ గాయత్రీ మంత్రాన్ని జపిస్తే కీర్తి, దివ్య తేజస్సు, సకల సంపదలు, సమస్త శుభాలు కలుగుతాయి అని పెద్దవాళ్ళు చెప్తారు. ఆ మంత్రాన్ని జపిద్దాం, మనం సమస్త శుభాలను పొందుదాం. ఏమంటారు ఫ్రెండ్స్?